వాళ్ళకి టీటీడీ ఉంటే మనకు వైటీడీ ఉంది. మనం కూడా పెద్ద సంస్థను ఏర్పాటు చేసుకున్నాం. ప్రతిసారి దర్శనాలకు వాళ్ళని అడుక్కొని మా ఎమ్మెల్యేల లెటర్లు అన్నాను, మనం అడుక్కున్నాం ఎందుకు? భద్రాచలంలో రాములవారు లేరా? లక్ష్మీ నరసింహస్వామి లేడా? లేకపోతే రామప్పలో శివుడి అంశ లేదా మనకు? మనం మన వాటిని అభివృద్ధి చేసుకోలేదు కాబట్టి, ప్రభుత్వం వాటి మీద దృష్టి పెట్టలేదు కాబట్టి ఈరోజు మనం ఇతరుల వైపు చూస్తున్నాం.
3 weeks later.
Bhadrachalam ఆలయ అభివృద్ధికి భూసేకరణ, నిధుల వివరాలు అందించాలన్నారు CM Revanth reddy. శ్రీరామనవమి తిరుకల్యాణ బ్రహ్మోత్సవాలకు ముఖ్యమంత్రిని ఆహ్వానించారు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ. సీఎంతో పాటు డిప్యూటీ సీఎం batti vikramarka, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావుకు ఆహ్వానం అందించారు. ఈ సందర్భంగా శ్రీరామనవమి వాల్ పోస్టర్ ఆవిష్కరించారు సీఎం రేవంత్. ఆలయ అభివృద్ధి పనులను అర్చకులను అడిగి తెలుసుకున్నారు.